Hi friends, welcome back to my channel. మన ఛానల్లో LIC గురించి ప్రతి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. LICలో ప్రతి ఒక్క ప్లాన్ గురించి నేను పూర్తి వివరాలు సేకరించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. LIC plans గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు ప్లాన్ వచ్చేసి జీవన్ ఉత్సవ్, టేబుల్ నెంబర్ 771. సో ఈ ప్లాన్ ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో దీని గురించి పూర్తిగా అయితే చెప్తాను, వినండి. సో దీనికి కనీస వయసు వచ్చేసరికి 30 రోజులు నిండి ఉండాలి. గరిష్ట వయసు వచ్చేసరికి 65 సంవత్సరాల వరకు ఉండాలి. మినిమం సమ్ మెచ్యూర్డ్ వచ్చేసరికి 5 లక్షలు అయితే తీసుకోవాలి. సేవింగ్స్ పర్ డే అంటే రోజుకి 315 రూపాయల చొప్పున మనం దీనిలో సేవ్ చేసుకున్నట్లయితే 5 లక్షల పాలసీ అయితే మనం తీసుకోగలం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 35 ఇయర్స్ ఉన్న ఒక పర్సన్ ఒక 5 ల్యాక్స్ పాలసీ తీసుకున్నట్లయితే రోజుకి 315 రూపాయలు సేవ్ చేయాలి. పీపీటీ వచ్చేసరికి 5 ఇయర్స్ కట్టాలన్నమాట. పాలసీ టర్మ్ వచ్చేసరికి 46 ఇయర్స్. ఆ పర్సన్కి 46 ఇయర్స్ వచ్చేసరికి తనకి ఇయర్కి వచ్చేసి 50,000 అయితే తనకైతే పెన్షన్ పాలసీగా వస్తుందన్నమాట. పీపీటీ తను 5 ఇయర్స్ కట్టిన తర్వాత 5 ఇయర్స్ అయితే వెయిటింగ్ పీరియడ్ ఉండిద్ది. 11th year నుంచి వాళ్ళకి ప్రతి ఇయర్ 50,000 అయితే రావడం జరుగుతుంది. అంటే మనం 35 ఇయర్స్ ఉన్న ఒక పర్సన్ని తీసుకున్నాం కాబట్టి సో 5 years, 11 years, 10 years వరకే ఉంటుంది. 11 ఇయర్ నుంచి అంటే తనకి 46 వస్తాయి కాబట్టి అప్పటి నుంచి తనకి 50,000 అయితే ప్రతి ఇయర్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ ఇయర్ ప్రీమియం ఎలా పే చేయాలనేది చూద్దాము. ఇందులో మోడ్స్ ఉంటాయి కదా, ఇయర్లీ, హాఫర్లీ, క్వార్టర్లీ, మంత్లీ అని మోడ్స్ ఉన్నాయి కదా. ఇయర్కి వచ్చేసరికి 1,17,484 రూపాయలు అయితే ప్రీమియం చెల్లించాల్సి వస్తుంది. ఫస్ట్ ఇయర్ 4.5% అయితే ట్యాక్స్ అయితే మనకు పడుతుంది అనమాట. సో ఆఫర్లు వచ్చేసరికి 59,754 రూపాయలు అయితే మనం ప్రీమియం కట్టించాల్సి వస్తుంది. సో క్వార్టర్లీ అయితే 30,094 రూపాయలు అయితే ప్రీమియం కట్టాలి. మంత్లీ ఈసీఎస్ ద్వారా అయితే 10,103 రూపాయలు అయితే మనం కట్టాల్సి వస్తుందన్నమాట. సో ఇది first year premium. Second year premium వచ్చేసరికి ట్యాక్స్ అనేది మనకు తగ్గుతుంది కాబట్టి 2.25% అయితే మనకి ట్యాక్స్ పడుతుంది. ఇందులో ఇయర్లీ వచ్చేసరికి 1,14,955 రూపాయలు అయితే మనం ఫస్ట్ కట్టాల్సి వస్తుంది. ఆఫర్లు అయితే 58,468 రూపాయలు అయితే మనం పే చేయాల్సి వస్తుంది అన్నమాట. సో క్వార్టర్లీ అయితే 29,444 రూపాయలు అయితే మనం ప్రీమియం కట్టాల్సి వస్తుంది. మంత్లీ ఈసీఎస్ అయితే 9,886 రూపాయలు అయితే మనం ప్రీమియం కడతామన్నమాట. సో సెకండ్ ఇయర్ నుంచి ఎలా అయితే ఉందో కంటిన్యూగా మనం ఎన్ని ఎన్ని టర్మ్ తీసుకున్నామో, పాలసీ టర్మ్ తీసుకున్నామో అన్ని ఇయర్స్ మనం అలాగే పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇందులో అడిషనల్ యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ ఏంటంటే 5 lakhs అయితే ఇస్తారనమాట. సో టోటల్ పెయిడ్ ప్రీమియం వచ్చేసి 5,77,304 రూపాయలు అయితే మనం పే చేస్తుంటాం అనమాట. సర్వైవల్ బెనిఫిట్స్ వచ్చేసరికి regular income benefits, basic sum అష్యూర్డ్లో మనకి 10% అయితే ఎవ్రీ ఇయర్ పే చేయడం జరుగుతుంది. అలా 100 ఇయర్స్ వరకు లేదా డెత్ వరకు. సో ఎవ్రీ ఇయర్ 5,50,000 అయితే మనం టర్మ్ కంప్లీట్ అయిన దగ్గర నుండి రావడం జరుగుతుంది. Sum assured plus guarantee addition అనమాట. అయితే సమ్ అష్యూర్డ్ మనం ఎంత తీసుకుంటాం? 5 lakhs తీసుకుంటాం. 5 lakhs కదా మనం తీసుకున్నాం sum assured plus bonus. Sum assured plus bonus వచ్చేసరికి 7,74,375 రూపాయలు అయితే మనకు వస్తుంది. గ్యారంటెడ్ ఎడిషన్ వచ్చేసరికి ఎవ్రీ ఇయర్ అంటే మీరు పీపీటీ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి ఎవ్రీ ఇయర్ అయితే మనకి గ్యారంటీ ఎడిషన్ అనేది యాడ్ అవుతూ వస్తుందన్నమాట. సో డెత్ బెనిఫిట్ ఏంటంటే ఆఫ్టర్ పీపీటీ 5 years కట్టిన తర్వాత sum assured on death plus guarantee addition వచ్చేసి మనకి 7,74,375 రూపాయలు వచ్చేసి sum assured on death plus guaranteed addition వచ్చేసి 1 lakh rupees. టోటల్గా 8,74,375 అంటే 8,74,375 రూపాయలు అయితే మనకి ఫైనల్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మన పీపీటీ టర్మ్ అయిపోయిన దగ్గర నుంచి మనకి 5 lakhs sum assured కాబట్టి 5 lakhsలో 10% అయితే మనకి టర్మ్ అయిపోయిన తర్వాత ప్రతి ఇయర్ అయితే రావడం జరుగుతుంది. 5 lakhs తీసుకుని 10% అంటే 50,000 రూపీస్ అనేది మనం 100 ఇయర్స్ వరకు అంటే 100 ఇయర్స్ వరకు మనకు వస్తుంది. డెత్ తర్వాత మనకి ఈ ఫైనల్ అమౌంట్ 8 lakhs money అయితే మనకు వస్తుందన్నమాట. సో ఇది 10 lakhs వరకు తీసుకుంటే మనకి పీపీటీ అయిపోయిన తర్వాత నుంచి 1 lakh rupee అయితే మనకి ఇయర్లీ వస్తుందన్నమాట. అలా 100 ఇయర్స్ వరకు. సో ఇది ఫ్రెండ్స్ జీవన్ ఉత్సవ్ ప్లాన్. కేవలం 5 సంవత్సరాలు కట్టి 100 సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం 1,00,000 పెన్షన్ పొందండి. ఇది LIC regular income plan అన్నమాట. పెన్షన్ ప్లాన్ అని కూడా అనొచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మనకైతే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends.